ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జయంతోత్సవాలను మన భారతదేశం అంతా కాక ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన యొక్క జయంతోత్సవాలను ఘనంగా జరుపుకుంటారు. మరి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అనేది గుర్తించాలి. మరి భారతరత్న అయినటువంటి మన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు దేశంలోనే, ప్రపంచ దేశాల్లోనే తెలివైన వాళ్ళలో మూడవవాడిగా నిలిచాడు. మరి ఆ రోజున ఆయన చిన్నతనం నుండే కుల వివక్షతకు, వర్గ వివక్షతకు చాలా గురి అయ్యి తనకు ఈ వివక్షతకు గురి కావడానికి కారణము ఒక చదువు అనేది ఒక్కటే అని చెప్పేసి ఆయన కనుక్కోవడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే ఆయన సామాజిక పరంగా ఎన్నో అవమానాలకు గురైనా కూడా విద్యను మాత్రము నిర్లక్ష్యం చేయకుండా ఆయన దాదాపు 17, 18 డిగ్రీలు ఆయన పట్టా పొందడం జరిగింది. ప్రపంచ దేశాల్లో కూడా ఆయన విద్యాభ్యాసం జరిగింది. మరి ఆ రోజున ఆయన ఎవరైతే ఆయన అంటరాని వారుగా చూశారో, మరి ఆ అంటరాని వ్యక్తే ఈ రోజున భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు, ప్రాథమిక హక్కులు ఇవన్నీ కూడా ప్రతి పౌరునికి, అంటే కులాలకు, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సమానంగా ఆయన హక్కులు కల్పించడం జరిగింది. మరి అదేవిధంగా ఈ రోజున ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని హక్కులను ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిర్వీర్యం చేస్తున్నారు. మరి అటువంటి పవిత్రమైనటువంటి రాజ్యాంగ రూపకల్పన చేసినటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను ఎప్పుడైతే మనం కొనసాగిస్తామో అప్పుడే మనం నిజంగా ఆయనకు నివాళులు అర్పించిన వారు అవుతాం. మరి ఈ రోజున ఆయన ఏ ఒక్క వర్గాన్ని కూడా దూరం చేయలేదు. మహిళా చట్టాలు అయితేనేమి, కార్మిక చట్టాలు అయితేనేమి, ఓటు హక్కు అయితేనేమి, అందరికీ సమాన హక్కులు కల్పించినటువంటి గొప్ప మేధావి. మరి ఈ రోజున యూటీఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం. ఏ రోజైతే ఆయనకు ఈ రోజు నివాళులు అర్పించడమే కాదు, ఆయన చేసినటువంటి ఆశయాలను ఎప్పుడైతే మనం ముందుకు తీసుకొని వెళ్తామో అప్పుడే ఆయనకు నిజంగా ఘన నివాళులు అర్పించిన వారు అవుతాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి యూటీఎఫ్ జిల్లా కార్యవర్గానికి, మండల కార్యవర్గానికి ధన్యవాదాలు.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. భారత రాజ్యాంగ నిర్మాత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాలకు మరి రాజ్యాంగం అనే ఆయుధంతో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మరి ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకు, దళితులకు, గిరిజనులకు మరి ఆయన రచించిన రాజ్యాంగం వల్ల మరి అనేక రకాల సౌకర్యాలు పొందుతూ మరి 1947 ఆగస్టు 15 తారీఖున స్వాతంత్రం వస్తే మరి నేటికి రాజ్యాంగ ఫలాలు ఉండడం వల్లనే, రాజ్యాంగం ఉండడం వల్లనే మరి భారతదేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, బీసీలు అందరూ కూడా ఈరోజు అభివృద్ధి చెందుతున్నారంటే మరి రాజ్యాంగ చలవ వల్లనే. ఎంతోమంది మేధావులు ఈ భారతదేశంలో మరి ఉన్నప్పటికీ ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, మరి రాజ్యాంగాన్ని రచించడం వల్లే ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందుతున్నారు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ మరి 18 సంవత్సరాలు నిండితే చాలు ఓటు హక్కు కల్పించడం జరిగింది. ఓటు హక్కు ద్వారా మరి మీరు మీ ప్రజాస్వామ్యాన్ని మీరే నిర్మించుకోండి అనే ఓటు అనే ఆయుధాన్ని మనకు ఇవ్వడం జరిగింది. మరి నేటి పరిస్థితులలో భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రసాదించినటువంటి ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యబద్ధమైన మరి ప్రభుత్వాలను మనము ఏర్పాటు చేసుకున్నట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరి సోదరుల అభివృద్ధికి ఎంతైనా ఉపయోగపడుతుందని చెప్పి నేను సవినయంగా తెలియజేస్తూ, భారతదేశంలో ఉన్న, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈనాడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఆయన చలవ వల్లనే మనము అభివృద్ధి చెందుతున్నామని చెప్పి అందరూ కూడా భావించి ఆయనకు ఘనమైన నివాళులర్పిస్తూ మరి ఈనాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.